Hi everyone, this is Raghu Depaka. Welcome to Genius Online Classes. ఈరోజు ముఖ్యంగా వీడియోలో గ్రూప్ 1 ఫిలిమ్స్ పరిశీలించినప్పుడు కటాఫ్ ఎంత ఉండే అవకాశం ఉంది, అంతేకాకుండా ఈ యొక్క పేపర్ విధానము గత రెండు ప్రశ్నపత్రాల కంటే ఎలా ఉంది, అంతేకాకుండా ఈసారి కటాఫ్ ఎంత ఉండే అవకాశం ఉంది, అంతేకాకుండా ఈసారి ఎగ్జామ్ రాసిన చాలామంది అభ్యర్థులలో బార్డర్లో ఉన్న వారి యొక్క పరిస్థితి ఏమిటి, వాళ్ళు Group 2 చదవాలా లేదా గ్రూప్ 1 మెయిన్స్కే చదవాలా, ఎలాంటి గ్రూప్ 2కి సంబంధించి ఎలాంటి పుస్తకాలను చదవాలి, అంతేకాకుండా గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి ఎలాంటి పుస్తకాలు చదవాలి, వీటిపైన క్లారిటీ ఇవ్వడానికి మేము ముందుకు రావడం జరిగింది. ఎగ్జామ్ జరిగిన తర్వాత ఎగ్జామ్ జరగ ముందుకు నా యొక్క హెల్త్ కొంచెం బాగలేదు, అందువల్లనే వీడియోస్ అనేది రాలేదు. ఏది గ్రూప్ 1కి సంబంధించి కట్ ఆఫ్ గురించి ఎలాంటి వీడియోస్ రాలేదు, కనీసం నిలబడే ఓపిక కూడా లేకుండే నిన్నటి వరకు కూడా. అందుచేతనే మన నుండి వీడియోస్ రాలేదు, కొంచెం అర్థం చేసుకోండి. చాలామంది అభ్యర్థులు కొంచెం వీడియో చేయండి సార్, వీడియో చేయండి సార్, ఈ మధ్యలో మీ బుక్స్ బాగా చదువుతున్నాం కాబట్టి అని చాలామంది అభ్యర్థులు కూడా అడగడం జరిగింది. మనం రిలీజ్ చేసినటువంటి తెలంగాణ స్కీమ్స్ అయితేంది, కరెంట్ అఫైర్స్ అయితేంది, ఇంటర్నేషనల్ రిలేషన్స్ అయితేంది, అంతేకాకుండా తెలంగాణ హిస్టరీ అయితేంది, అలాగే చాలా పుస్తకాలు జాగ్రఫీ అయితేంది, అలాగే మనం జనరల్ స్టడీస్ కోసము ఆల్ ఇన్ వన్ పుస్తకం రిలీజ్ చేశాము. దాని నుండి కూడా అన్ని ప్రశ్నలు అంటే సైన్స్, జనరల్ సైన్స్కి అయితేంది, ఫిజిక్స్ అయితేంది, కెమిస్ట్రీ అయితేంది, పాలిటీ అయితేంది, ఇలా అన్ని ఎకానమీకి సంబంధించి మనం 3 in 1 economy book release చేశాము. దాదాపుగా అక్కడ నుండి 18 ప్రశ్నలు 18 ప్రశ్నలు మన పుస్తకంలో సమాధానాలు ఉన్నాయి. గత చూసినప్పుడు ఈ యొక్క బుక్ రిలీజ్ అంటే ఈ యొక్క ప్రశ్నపత్రం పరిశీలించినప్పుడు చూసినప్పుడు, అంతేకాకుండా చాలామంది కూడా నేను ఎగ్జామ్ అంటే ఈ గ్రూప్ 1 ఫిలిమ్స్ మోటివేషన్ చేసేటప్పుడు చెప్పాను, మీరు ఒక పేపర్ని కంప్లీట్ చేసుకోండి అని చెప్పాను. ఏది ఎకానమీ అన్నా మూవ్మెంట్ అన్నా కంప్లీట్ చేసుకోమని చెప్పాను. చాలామంది ఎకానమీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు అందులో ఉన్నటువంటి అంటే లాస్ట్ లెసన్ ఉన్నటువంటి పర్యావరణ సమస్యలు అనే ఒక లెసన్ ఇచ్చాడు, సుస్థిర అభివృద్ధి అనే లెసన్ ఇచ్చాడు ఎకానమీలో సెక్షన్ 3లో 5th లెసన్గా ఇవ్వడం జరిగింది. అక్కడ చూసినప్పుడు ఆ లెసన్స్ నుంచి అలాగే ఎకానమీ నుండి దాదాపుగా మనం తీసుకుంటే దాదాపుగా 18 నుండి ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంటల్ సైన్స్ నుంచి ఒక 12 ప్రశ్నలు, దాదాపుగా 30 ప్రశ్నల దాకా ఇక్కడ నుండి రావడం జరిగింది. చాలామంది 30 ప్రశ్నలు రావడం జరిగింది. అలాగే నేను రిలీజ్ చేసినటువంటి తెలంగాణ స్కీమ్స్ కేంద్ర ప్రభుత్వ పథకాలు అండ్ బడ్జెట్కి సంబంధించి దాదాపుగా 9 ప్రశ్నలకు సమాధానాలు నా పుస్తకం నుంచే ఉన్నాయి. అలాగే కరెంట్ అఫైర్స్ నుంచి దాదాపుగా అన్ని ప్రశ్నలకు సమాధానాలు మనం కవర్ చేయడం జరిగింది, ఒక 1 or 2 bits తప్ప. అలాగే మనకు ఐఆర్కి సంబంధించి ఇంటర్నేషనల్ రిలేషన్కి సంబంధించి కూడా అన్ని ప్రశ్నలు బై బై ఆన్సర్స్ మన పుస్తకంలో ఉన్నాయి. కాబట్టి మన యొక్క జీనియస్ పబ్లికేషన్ అనేది ఎప్పుడు కూడా ఎగ్జామ్స్లలో టాప్గా ఉంటుంది. ఏది తెలంగాణకు సంబంధించి, తెలంగాణ మాత్రమే, ఎందుకంటే నేను ఏపీ సైడ్ పోతున్నాను కాబట్టి చెప్తున్నాను. తెలంగాణకు సంబంధించి మన యొక్క పుస్తకాలు ప్రపంచం సూచిస్తున్నాయని పేజీ నెంబర్తో సహా నేను రిలీజ్ చేయడం జరిగింది. అలాగే అన్ని పేపర్స్ కూడా రిలీజ్ చేస్తాను. తెలంగాణ హిస్టరీ అయితేంది, ఇండియన్ హిస్టరీ అయితేంది, అలాగే ఇక పాలిటిక్ సంబంధించి పాలిటిక్ వచ్చేసి నా బుక్ లేకపోయినప్పటికీ నేను జనరల్ స్టడీస్లో ఒక 150 పేజెస్ ఇచ్చాను. అక్కడి నుంచి దాదాపుగా అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. ఒక వన్ బిట్ మాత్రం, ఒక వన్ బిట్ కేసు విషయంలో 1955 కేసుకు సంబంధించి అది ఒకటి మాత్రం నేను మెన్షన్ చేయలేదు. అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఆ యొక్క పాలిటీ యొక్క 150 పేజీలో ఉన్నటువంటి పుస్తకంలోనే ఉన్నాయి వాస్తవం చెప్పాలంటే. ఇక ఇండియన్ హిస్టరీకి సంబంధించి దాదాపుగా అన్ని ప్రశ్నలు నేను రచించిన ఇండియన్ హిస్టరీ పుస్తకంలోనే ఉన్నాయి. అలాగే తెలంగాణకి సంబంధించి ఈ పుస్తకంలో కల్చర్కి సంబంధించి ఈ పుస్తకంలో ఉన్నాయి. అలాగే తెలంగాణ సమాజం సంబంధించి ఆ పుస్తకంలో కూడా అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పుస్తకాలు గ్రూప్ 1కి సంబంధించి ప్రిలిమ్స్లో అలాగే గ్రూప్ 1 మెయిన్స్లో కూడా సంచలనం సృష్టించబోతాయని నేను అనుకుంటున్నాను. రైట్. ముఖ్యంగా ఈ యొక్క పేపర్ను పరిశీలించినప్పుడు గత రెండు ప్రశ్న పత్రాలు పరిశీలించినప్పుడు ఈసారి జరిగిన పేపరు చాలా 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 ఈజీగా అనిపించినప్పటికీ క్వశ్చన్ చేసేటప్పుడు, క్వశ్చన్కి ఆన్సర్ చేసేటప్పుడు మాత్రము చాలామంది అభ్యర్థులు చాలా చాలా తప్పులు చేశారని చెప్పుకోవచ్చును. ఎందుకంటే ఇక్కడనే అర్థం చేసుకోవచ్చును. ఇక్కడనే ఎందుకు అర్థం చేసుకోవచ్చు అంటే అశోక్ నగర్ ఇన్స్టిట్యూషన్స్ తప్పుడు కీలు ప్రకటించాయని చాలామంది అభ్యర్థులు మనకు ట్రోల్ చేస్తున్నారు. అన్ని గ్రూపులలో, వాట్సాప్ గ్రూపులలో ట్రోల్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ గత రెండు ప్రశ్నపత్రాలు పరిశీలించినప్పుడు ఈ యొక్క ప్రశ్నపత్రం ఈజీగా ఉన్నప్పటికీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేటప్పుడు చాలామంది తప్పులు చేశారు, మేము రైట్ చేసామని అనుకున్నారు. అలానే అశోక్ నగర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా అలానే తప్పులు చేశారు. కనీసం ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్ 15 నుండి 20 ప్రశ్నలు తప్పులు చేశారు. 15 నుండి 20 ప్రశ్నలు తప్పులు చేసి వాళ్ళు రిలీజ్ చేసి బయటకు వదిలారు. ఆ కీని వదిలారు. ఎందుకు వదిలారంటే వారి యొక్క అంటే మెయిన్స్ కోసము తొందరగా అట్రాక్ట్ చేయడానికి, అభ్యర్థులను అట్రాక్ట్ చేయడానికి ఈ యొక్క కీలు తప్పుడు కీలు వదిలేసి బయటకు వదిలారు. అది అభ్యర్థులు తీసుకున్నప్పుడు చాలామంది అభ్యర్థులు కూడా ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే నాకు ఆ కీ చూసుకుంటే సార్ నాకు 63 వస్తున్నాయి సార్, ఈ కీ తీసుకుంటే నాకు 59 వస్తున్నాయి సార్, కొంచెం దీనిపైన మీరు కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్ అంటే చిన్న చిన్న విషయాలపైన అన్ని తప్పులే చేశారు. అన్ని తప్పులే చేసి అభ్యర్థుల కంటే కూడా వీళ్ళే అధ్వానంగా తయారని చెప్పుకోవచ్చును. అసలు ఎగ్జామ్ రాసి బయటకు వచ్చాక కీ ఒక వీడియో బయటకు వచ్చేసింది, జస్ట్ వచ్చేసి కటాపు 70 ఉంటుందని అంటారు ఒకరు. అసలు ఎగ్జామ్ రాతగా తెలిసేది వాళ్ళకి. ఎగ్జామ్ రాస్తే ఆ పేపర్ ఎలా ఉన్నది, ఏంటిది, ఎట్లున్నది వాళ్ళు ఆల్రెడీ ప్రూఫ్ చేసుకున్నారు కావచ్చు. కానీ ఈసారి ఉన్న ఎగ్జామ్ పేపర్ చాలా కఠినమైన పేపర్. వాస్తవం చెప్పాలంటే గతం కంటే ఈజీగా ఎందుకు అనిపించిందంటే అక్కడక్కడ మీకు 10 నుండి 15 ప్రశ్నలు వన్ వర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి, వన్ వర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి. దానివల్ల అవి అంటే స్టాండర్డ్ జీకే లాంటి క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి అవి చూసే వరకు చాలా ఈజీగా అనిపించింది. కాబట్టి ఈజీగా అనిపించి చాలామంది నేను కోర్స్ అంటే అన్ని రైట్లే చేసాను అనుకున్నాను. కానీ తెలంగాణ హిస్టరీకి వచ్చే వరకు అందరూ తప్పులే చేసింది. మరి వీళ్ళ కీలు చూస్తే మాత్రం చెప్పే ఫ్యాకల్టీలు కూడా తప్పులే చెప్పింది వాస్తవం చెప్పాలంటే.
చెప్పే ఫ్యాకల్టీ కూడా తప్పే చెప్పారు వాస్తవం చెప్పాలంటే. అట్లాంటి పరిస్థితి ఉన్నది కాబట్టి అభ్యర్థులు అర్థం చేసుకోండి. తొందరగా అంటే నిర్ణయాలు తీసుకోకండి. ఏ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే వాడు బాగా చెప్తాడు, వీడు బాగా చెప్తాడని నిర్ణయాలు తీసుకోకండి. మెయిన్స్ అనేది మీ సొంత నిర్ణయంతో, మీరు రాసే ప్రాక్టీస్ తోటి, మీరు చదివే రివిజన్ తోటి మీకు అది రుణపడి ఉంటుంది కాబట్టి వస్తుంది. కాబట్టి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మీకు ఎక్కువ ఆన్సర్ రైటింగ్ వస్తుంది. ఎక్కువ ప్రాక్టీస్ చెప్పగలగాలి. నువ్వు చదివిన దాన్ని ఒకటి చెప్పగలిగేంత స్థాయిని రావాలి, అప్పుడే నువ్వు విజయం సాధించే దిశగా ఉంటావు. కాబట్టి మీరు తొందరగా నిర్ణయాలు, చెత్త చెత్త నిర్ణయాలు తీసుకోకండి, తొందరగా ఇలా పోకండి. మీరు ముందు నేను ఏం చేయాలని కూడా చెప్తాను, దాని గురించి ఆలోచిద్దాం. ఈసారి కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే, ఫస్ట్ సారి మన గ్రూప్ 1 జరిగినప్పుడు పేపర్ ఫస్ట్ సారి మనం చూసాం కాబట్టి అది మనకు కఠినం అనిపించింది. ఎందుకంటే అలాంటి పేపర్ మనం చూడలేదు కాబట్టి. కానీ మనం దాని తర్వాత మరోసారి సెకండ్ సారి కూడా మనం గ్రూప్ 1 ఫిలిమ్స్ రాసాం. అప్పుడు చూసినప్పుడు అంతకంటే కొంచెం అంటే తక్కువ స్థాయి అనిపించింది. ఈసారి ఇంకా మళ్ళీ ఒకసారి రాసినాం కాబట్టి ఈసారి కొంచెం తక్కువ అని అనిపించింది. కానీ ఈ పేపర్ యొక్క అంటే నేను ప్రింటింగ్ అంటే ప్రాసెస్లో ఉంటా కాబట్టి ఈ పేపర్ చూసినప్పుడు పేజెస్ ఎక్కువగా ఉన్నాయి. పేజెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అంటే వాటిని చదవడానికి టైం సరిపోదు నీకు. చదవడానికి టైం సరిపోదు కాబట్టి ఈ 150 మార్కులకి దాదాపుగా చాలామంది అభ్యర్థులు కూడా 10 నుండి 15 మార్కులు, 10 నుండి 15 మార్కులు ఏదో తెలియకుండా పెట్టేసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. 10 నుండి 15 మార్కులు ఏదో తెలియకుండా పెట్టేసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. మరి సార్ ఎగ్జామ్ కట్ ఆఫ్కు కొన్ని అంశాలను మనం తీసుకుందాం. దాదాపుగా 4 లక్షల మంది అప్లై చేశారు, 4 lakhs మంది అప్లై చేశారు. ఇందులో 3 lakhs రాయరని నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా. అంటే ఫస్ట్ నుంచి చెప్తున్నా, 3 lakhs మాత్రమే ఎగ్జామ్ రాస్తారు, 1 lakh మంది ఎగ్జామ్ రాయరని ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు అప్లై చేశారు. అంతేకాకుండా గ్రూప్ 1 అనగానే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఏమనిపిస్తుంటే, నా వల్ల అవుతుందా కాదా, నా వల్ల కాదు, ఇది ఎందుకు నేను పోయి రాయడము, బస్ ఛార్జెస్ వేస్ట్ చేసుకోవాలి, మళ్ళీ ఒక పట్టణానికి పోయి అంటే వరంగల్కి పోయో, కరీంనగర్ పోయో, హైదరాబాద్ పోయో, ఇట్లా నల్గొండకు పోయో, నిజామాబాద్ పోయో ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకంటే చాలామంది కూడా ఎగ్జామ్ రాయడని చెప్పాను, ఫస్ట్లో చెప్పాను. దాదాపుగా నేను చెప్పినట్టుగానే 3 లక్షల మంది ఎగ్జామ్ రాశారు, 3 లక్షల మంది ఎగ్జామ్ రాశారు. ఈసారి మనకు అంటే ఒకరోజు 1 డే గ్యాప్ ఇవ్వడంతో కనీసం 1,20,000 మంది, 1,20,000 మంది అంటే అప్లై చేశారు. కొత్తగా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే వీరికి గతంలోనే పేపర్ విధానం తెలియదు, గతంలో జరిగినటువంటి పేపర్ విధానం తెలియదు కాబట్టి వీళ్ళు ఏదో అంటే వీళ్ళని చూసి నేను గమనించిన విషయం ఏంటంటే, కొత్తగా రాసిన వాళ్ళు ఎన్ని మార్క్స్ చేసే అవకాశం ఉంది అని చూస్తే, కొత్తగా రాసే వాళ్ళు అంటే 2-3 నెలల్లో ఈ పేపర్ యొక్క కఠిన స్థాయిని చూసి, అంటే ఈ పేపర్ యొక్క లెంత్ని చూసి ఈజీగా ఉందని అనుకుంటున్నా తప్పు అదైతే, ఓకేనా. ఈ యొక్క పేపర్ యొక్క లెంత్ని చూస్తే మనకు వీళ్ళు ఎంత స్కోర్ చేయవచ్చు అని చూసుకుంటే మనకు 40 నుండి 45 మార్క్స్ చేస్తారు. 40 నుండి 45 మార్క్స్ చేస్తారు. వాళ్ళ అదృష్టం బాగుంటే రాళ్ళు మంచిగా వేస్తే ఒక 5 తగిలితే ఒక 50 మార్కులు చేస్తారు. 50 మార్కులు చేస్తారు. ఎవరు ఈ కొత్తగా అప్లై చేసిన వాళ్ళు, ఈ కొత్తగా ప్రిపరేషన్ చేసిన వాళ్ళు, ఈ అందరు కూడా 50 మార్కులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. 50 మార్కులు మాత్రమే చేస్తారు. ఎందుకంటే రాళ్ళు వేసినా కూడా తలిగే అవకాశం ఉంది లేదు. ఎందుకంటే ఎక్కడెక్కడ అన్నీ చూస్తే మనకు క్వశ్చన్ చూస్తే చాలా కఠినమైన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రతి విషయం పైన స్పష్టమైన అవగాహన ఉంటే మాత్రమే కరెక్ట్ ఆన్సర్ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీళ్ళు మనకు 1 లక్ష మందిని తీసుకుంటే సీరియస్గా మనం 2 lakhs మందిని తీసుకుంటున్నాము. ఇప్పుడు 2 lakhs మందిని తీసుకుంటున్నాము. ఇందులో ఈసారి ఎగ్జామ్ తీసుకుంటే కొంతమంది డిఏఓ ప్రిపేర్ అవుతున్నారు, కొంతమంది హాస్టల్ వెల్ఫేర్ ప్రిపేర్ అవుతున్నారు, WHO prepare, HWO prepare అవుతున్నారు, కొంతమంది వచ్చేసి Group 2 ప్రిపేర్ అవుతున్నారు. ఏ నా వల్ల కాదు, నేను గ్రూప్ 1 నా వల్ల కాదు గ్రూప్ 1 రాయలేను అని కొంతమంది ఇట్లా ప్రిపేర్ అవుతున్నారు. కొంతమంది సత్తా చూపించుకోవడానికి కూడా Group 2 అంటే గ్రూప్ 1లో మెయిన్ రాయాలనే ఉద్దేశం ఉన్నవారు కూడా చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. ఇక గ్రూప్ 1నే చదవాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళు ఈసారి కొంచెం కాన్సన్ట్రేషన్ చేశారు. ఎందుకంటే గతంలో జరిగినప్పుడు రెండు పేపర్లలో కూడా సీనియర్స్కి దాదాపుగా 70+ మార్క్స్ మాత్రమే వచ్చినాయి, 69 to 70. చాలామంది కూడా క్వాలిఫై కావాలి. కాబట్టి చాలామంది అభ్యర్థులు ఈసారి సీనియర్స్ అందరూ కూడా దీనిపైన ఫోకస్ చేశారు. ఏది ఈసారి జరిగినటువంటి దానిపైన ఫోకస్ చేశారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుంటే ఈసారి కట్ ఆఫ్ ఎంత ఉంటుందని చూసుకున్నప్పుడు నాకు వచ్చినటువంటి అంచనా ప్రకారం అంటే ఈ ముఖ్యంగా ఏది కొత్తగా అప్లై చేసిన వాళ్ళు ఒక 1 lakh తీస్తే 4 lakhsలలో 3 lakhs రాశారు. ఇందులో 2 lakhsలో ఒక 1 lakh అనేది కొత్తగా అప్లై చేసిన వాళ్ళు. తర్వాత సీరియస్ ఆస్పిరెంట్స్ అంటే గ్రూప్ 2కి సంబంధించి వీళ్ళంతా కలిసి 1 లక్ష మంది ఉంటారు. Group 2 అండ్ గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళు 1 లక్ష మంది ఉంటారు. ఇక మనం తీసుకోవాల్సింది ఇక ఎంతమంది అంటే ఈసారి మనకు 563 పోస్టులు, 563 పోస్టులు కాబట్టి మనకు 1:50 తీసుకుంటారు. అన్ని 1:50 తీసుకుంటే మనకు 28,150 మంది తీసుకోవాలనుకుంటే ఈసారి ఓపెన్ కటాఫ్ అంటున్నారు. ఓపెన్ కటాఫ్ అంటున్నారు ఈసారి. మరి ఓపెన్ కటాఫ్ అంటున్నారు 28,150 మంది. గతం కంటే ఈసారి దాదాపుగా 63 పోస్టులు అంటే మనకు 6 5 30, దాదాపుగా 3,000 మంది పెరిగిళ్ళు. 3,000 మంది పెరిగిళ్ళు గతం కంటే 3,150 మంది ఈసారి పెరిగిళ్ళు. ఈసారి పెరిగిళ్ళు కాబట్టి మనకు ఈసారి ఇంకా కటాఫ్ తగ్గే అవకాశం ఉంది. ఇంకా కటాఫ్ తగ్గే అవకాశం ఉంది. గత రెండు ప్రశ్న పత్రాలు పరిశీలించినప్పుడు ఒకసారి 73 అయింది, ఇంకోసారి 71 అలా కట్ ఆఫ్ అయింది అని అంటే ప్రకటించలేదు కానీ అర్థమైన విషయం ఏంటంటే 71 ఉంటుందని అనుకున్నాం అప్పుడు సెకండ్ సారి రాసినప్పుడు. ఈసారి కొత్త ఇంకా 3,000 మందిని తీసుకుంటున్నారు. కొత్తగా 3,000 మందిని తీసుకుంటున్నారు. మరి ఓపెన్ కటాఫ్తో పాటు ఈసారి ఇంకో పరిశీలించాల్సిన విషయం ఏమిటంటే ఈ 28,000 మందినే కాకుండా 28,000 మందిని కాకుండా ఇంకా కొంతమందిని ఎక్కువ ఎంపిక చేసే అవకాశం ఉంది. ఎలా అంటే ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. ఎలా అంటే ఉదాహరణకి 28,000 మందిలో మనకు ఏదైనా క్యాస్ట్ తీసుకుందాం. ఉదాహరణకు బీసీఏనా, బీసీబీనా, బీసీడీనా, ఇంకేదైనా తీసుకున్నప్పుడు మనకు బీసీడీ తీసుకుందాం. ఉదాహరణకి బీసీడీ తీసుకుందాం, బీసీడీ క్యాండిడేట్ తీసుకుందాం, డి తీసుకుంటే డి తీసుకుందాం. ఈ 28,000 మందిలో వీళ్ళు ఈసారి అంటే ఈ ఓపెన్ కటాఫ్లో 600 మంది సెలెక్ట్ కావాలి, 600 మంది సెలెక్ట్ కావాలి. ఏది 28,000 మందిలో. కానీ ఈసారి కావాలి 26,000 మంది కావాలనుకుంటే వీళ్ళు 28,000 మందిలో 450 మంది అయింది అనుకోండి. 450 మంది అయిన్లు అంటే ఇంకా 150 మందిని తీసుకోవాలి. కాబట్టి 28,000కి 28,150కి ఇక్కడ 450 మంది మాత్రమే క్వాలిఫై అయ్యిండ్రు ఇందులో. ఏది ఓపెన్ కటాఫ్లో. మరి 600 మందిని తీసుకోవాలి కదా, ఈ 600 మందిలో మళ్ళీ ఒక 150 మందిని తీసుకుంటారు. ఇలా ప్రతి కేటగిరీ నుంచి తీసుకుంటే దాదాపుగా 28,300 మంది అవుతారు. ఇట్లా ఏదైనా క్యాస్ట్ నుంచి తీసుకుంటే తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ తీసుకుంటారు కాబట్టి ఈసారి 3,000 దాటే 30,000 దాటే అంటే ఎంపిక అవకాశం ఉంది. 30,000 మందిని 30,000 పైన మంది తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈసారి కటాఫ్ అనేది తక్కువ ఉండడానికి ఆస్కారం ఉంది. గతం కంటే ఈసారి 6,000 మందిని ఎక్స్ట్రా తీసుకుంటారేమో అని అనుకుంటున్నారు. 5 నుండి 6,000 మంది తీసుకుంటారు కాబట్టి పోయినసారి 28,000 అంటే 26,000 చిల్లర ఎంతో తీసుకున్నట్టున్నారు. తీసుకుంటే ఈసారి దాదాపుగా 30,000 మంది తీసుకుంటారు కాబట్టి కటాఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఎంత ఉంటుందంటే నేను అనుకుంటున్నాను 60+ నుంచి, అంటే ఉదాహరణకు 60+ నుంచి ఉంటుంది. ఈ 60+లో ఓపెన్ వచ్చేసి 65 లేదా 67 ఉండే అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను. ఈ మధ్యలో ఉంటుంది, ఓపెన్ వచ్చేసి ఇంత ఉంటుంది. ఈ కేటగిరీల వైజ్గా తీసుకుంటే అంటే ఒక 1 or 2 marks ఓపెన్లకు తీసుకుంటే ఆ తర్వాత మనకి ఇది ఎప్పుడైతే ఈ ప్రాసెస్ అనుకుంటున్నామో ఈ ప్రాసెస్ని తీసుకుంటే దాదాపుగా ఈ యొక్క 64, 65లో ఉండే అవకాశం ఉంది. నేను ఏమంటున్నా అంటే ఓపెన్ కటాఫ్ వచ్చేసి 65 లేదా 67 ఉంటుంది. ఆ తర్వాత ఉన్నటువంటి కేటగిరీస్ ఉంటాయి కదా, జస్ట్ 1 or 2 marks తోటి ఉంటాయి కాబట్టి వాళ్ళు నాకు తెలిసి 63, 64లో ఉండే అవకాశం ఉంది. ఈ యొక్క మార్కులు ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా చదువుకోవచ్చు. ఏది గ్రూప్ 1 మెయిన్స్కి ప్రశాంతంగా చదువుకోవచ్చు. ఇంకా భయం అనిపిస్తే మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ ఎలా ప్రిపేర్ కావాలని చూసుకుంటే మీరు Group 2 ప్రిపేర్ అయితే నాకు గ్రూప్ 1 కూడా కావాలి సార్ అని అనుకునే వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయండి అంటే రెండు పుస్తకాలతో అంటే రెండు అంటే సబ్జెక్టులతో స్టార్ట్ చేయండి. ఒకటి తెలంగాణ మూమెంటు, ఒకటి ఎకానమీ. ఎకానమీకి వచ్చేసి 150 మార్కులు, తెలంగాణ మూమెంట్కి సంబంధించి కూడా 150 మార్కులు. ఈ రెండు పేపర్లు కూడా జస్ట్ 15 రోజులు అయిపోయేటట్టు నువ్వు ప్రిపేర్ కావాలి. ఎందుకంటే నేను చాలామంది చెప్పినప్పుడు సార్ నా 15 రోజులు అవుతుందా కాదా అంటే కాకపోతే నువ్వే ఇక్కడ క్వాలిఫై కావు, అంటే Group 2 జాబ్ రాదు, ఇటు గ్రూప్ 1 మెయిన్స్ రాదు, నువ్వు అట్లా చదువుతలేవు. వాస్తవం చెప్పాలంటే చదవాలి చదవాలి చదవాలని చెప్తున్నాను ఫస్ట్ నుంచి కూడా. చాలామంది అభ్యర్థులకు చెప్పే విషయం ఏంటంటే టైంను వేస్ట్ చేసుకోవద్దు, టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు చాలా రోజులుగా నేను చెప్తూనే ఉన్నా. ఎందుకంటే టైం కొనలేమని కూడా చెప్తున్నా. ఎంతైతే ఎవరైతే ఈ యొక్క టైంని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో 56 రోజులు కూడా మనకి ఎగ్జామ్ కూడా గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించి 50 రోజులు మాత్రమే ఉంది.
56 రోజులు మాత్రమే ఉంది. ఎవరైతే ఈ యొక్క అవకాశాన్ని, ఏది నేను చెప్పేటువంటి అవకాశాన్ని వినియోగించుకొని ప్రిపేర్ అవుతారో వాళ్ళకి మాత్రమే సక్సెస్ రేట్ 100% ఉంటుంది. ఏంటిదంటే ఒకటి తెలంగాణ మూమెంట్, ఒకటి ఎకానమీ. ఈ ఎకానమీ రెండు పేపర్లు కూడా నువ్వు ఇప్పుడు Group 2 ప్రిపేర్ అయినా, ఇటు గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపేర్ అయినా, ఈ రెండు పేపర్లు మనకు ఇవాళ ఈరోజు వచ్చేసి 12 అనుకుంటే 13 నుంచే స్టార్ట్ చేసినా కూడా నువ్వు దాదాపుగా 13, 14 నుంచే స్టార్ట్ చేసినా కూడా నువ్వు ఈ మంత్ 25, 26 వరకు అయిపోగొట్టుకోవాలి. 25 లేక 26 వరకు అయిపోగొట్టుకోవాలి. అయిపోగొట్టుకోగలిగితేనే మాత్రమే నువ్వు సక్సెస్ రేట్లో ఉంటావు. అది గ్రూప్ 2లో అయితేంది, గ్రూప్ 1 మెయిన్స్లో అయితేంది. ఎందుకంటే చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. వచ్చిన అవకాశం మంచి అవకాశం, ఈ అవకాశాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకుంటావు అనేది చాలా ఇంపార్టెంట్. నేను రీసెంట్గా అంటే గ్రూప్ 1 ఫిలిమ్స్ కోసం జస్ట్ ఒక 7-8 డేస్ మాత్రమే తీసుకొని చదివాను. కానీ ఒక్కొక్క అర్ధ గంటని ఎలా అద్భుతంగా వినియోగించుకున్నాను. వాస్తవం చెప్పాలంటే ప్రతిరోజు కూడా వాకింగ్ వెళ్ళేది, ఒక 20 నిమిషాలు చేసేది, ఒక 20 నిమిషాలు వాకింగ్ చేసి ఆ 20 నిమిషాల తర్వాత వచ్చేసి అందులో 20 నిమిషాలు పెట్టుకుని స్నానం చేసేది, అలాగే బ్రష్ చేసుకునేది, అంతా ఒక పర్టికులర్గా టైం పెట్టుకుని చదివాను. వాస్తవం చెప్పాలంటే అట్లా పెట్టుకుని చదివినాను కాబట్టి కొంచెం మంచి స్కోర్ చేయగలిగినాను. వాస్తవం చెప్పాలంటే మంచి స్కోర్ చేయగలిగినాను, ఇబ్బంది ఏం లేదు. గతం కన్నా కూడా మంచి స్కోర్ చేసినాం, ఇప్పుడు కూడా మంచి స్కోర్ చేసినాం. విషయం ఏంటంటే ఉన్న టైంని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు మాత్రమే సక్సెస్ రేట్లో ఉంటారు. కాబట్టి ఈ బార్డర్లో ఉన్న వాళ్ళు ఎవరైతే 60 ప్లస్, 64, 65, 67 ఇట్లా ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేయండి అంటే first of all Telangana movement ఎకానమీని complete చేసుకోండి. సార్ మీరే ఎకానమీ పుస్తకం రిలీజ్ చేయలేదంటారు. వాస్తవం చెప్పాలంటే బుక్ మొత్తం కూడా జూన్ 2వ తారీఖు వరకు రెడీ అయిపోయింది వాస్తవం చెప్పాలంటే. కానీ ఎప్పుడైతే నేను ప్రిపరేషన్ జూన్ నుంచి స్టార్ట్ చేశానో, ఒక వారం రోజులు చదివానో, తర్వాత నాకు విపరీతంగా చదివిన వాస్తవం చెప్పాలంటే చదివినాను, దానివల్ల హెల్త్ అంతా ఖరాబ్ అయిపోయింది. తర్వాత 2 డేస్ దాకా నిన్న వాస్తవం చెప్పాలంటే 2 డేస్ అవుతుంది, లేవలేని పరిస్థితి కూడా ఉన్నది. వాస్తవం ఈరోజు చేయాలా చేయకూడదా, చేయాలా చేయకూడదు, చాలామంది అభ్యర్థులు ఒక వీడియో చేయండి సార్, చేస్తే కొంచెం ఒక మైండ్ రిలీఫ్ ఉంటుంది అనడంతో మనం చేయడం జరుగుతుంది వాస్తవం చెప్పాలంటే. అయితే మెయిన్స్ కూడా నేనేమంటున్నానంటే తెలంగాణ మూమెంట్కి నా పుస్తకం మాత్రమే చదవండి ఇప్పుడున్న టైంలో. ఇది చదివితే చాలా ఈజీగా ఉంటుంది. చాలామంది అభ్యర్థులు కూడా ఇదే పుస్తకం తీసుకొని చదువుతున్నారు, సీనియర్స్ అందరు కూడా. వాళ్ళు మీకు చెప్తలేరంటే వాళ్ళు విజయం సాధించడానికి ముందున్నారని అర్థం. కాబట్టి ఈ పుస్తకం తీసుకొని చదవండి. ఎగ్జామ్ గ్రూప్ 2కి సంబంధించి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందా కాదా పక్కన పెడితే నాకు తెలిసి అయితే ఎగ్జామ్ పోస్ట్ పోన్ కాదు అని అనుకుంటున్నాను, నాకున్న సమాచారం కూడా. ఎందుకంటే ఎగ్జామ్ పెట్టాలని అనుకుంటున్నారు వాళ్ళు, కాబట్టి ఎలాంటి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ కావు. కాబట్టి 56 రోజులను ఎవరు కఠినంగా వినియోగించుకుంటారు, అద్భుతంగా వినియోగించుకుంటారు వాళ్ళు మాత్రమే group 2 and group 1 mains success rate ఉంటుంది. మిత్రమా, ఎవరైతే 65 ప్లస్ ఉన్నారో, 60 ప్లస్ ఉన్నారో వీళ్ళందరూ కూడా మీరు ఫస్ట్ చేయాల్సిన బాధ్యత ఏంటంటే ఎకానమీ అండ్ మూమెంట్ని అయిపోగొట్టుకోండి. మూమెంట్ వచ్చేసి జస్ట్ 5 డేస్లో అయిపోగొట్టవచ్చు, జస్ట్ 5 డేస్లో అయిపోగొట్టవచ్చు. దీనికి సంబంధించిన బిడ్ బ్యాంక్ కూడా మార్కెట్లో ఉంది మనది. raghudepaka.com అనే వెబ్సైట్లో పుస్తకం ఉంది, ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు పుస్తకాలు చదివితే దాదాపుగా ఈ పుస్తకము ఆ బిడ్ బ్యాంకు మొత్తం సంబంధించి అన్నీ కూడా నేను ఇవ్వడం జరిగింది. ప్రతి లైన్ టు లైన్ ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా జతపరచిన స్టేట్మెంట్స్ ఇచ్చాను. గ్రూప్ 2కు తగ్గట్టుగానే పేపర్ రెడీ చేశాం కాబట్టి ఆ బిడ్ బ్యాంక్ తీసుకోండి, ఇది తీసుకోండి, చదవండి, తీసుకొని వాళ్ళు ఉంటే ఓకేనా. ఈ ఎకానమీకి సంబంధించి ఎకానమీ పుస్తకం కూడా రిలీజ్ చేస్తాను. జస్ట్ ఈరోజే కొంచెం హెల్త్ సెట్ అయింది కాబట్టి 3-4 రోజులలో కొంచెం ఈ మధ్యలో వచ్చినటువంటి కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఎఫ్డిఐకి సంబంధించి రీసెంట్గా ఎఫ్డిఐలు ప్రకటించిండ్రు, అట్లాగనే గ్రోత్ రేట్స్ వచ్చినాయి రీసెంట్గా. అవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉండాలో అక్కడెక్కడ పెడతా, రిలీజ్ చేస్తా. జస్ట్ 20 లోపు కూడా ఎకానమీ పుస్తకం మార్కెట్లోకి వస్తుంది. మెయిన్స్కి సంబంధించి మరి ఏం పుస్తకాలు చదవాలి సార్ అని అంటున్నాచ్చు. నేనేమంటున్నానంటే Group 2 చదివేటప్పుడే ఆ Group 2 చదివే పుస్తకమే నువ్వు గ్రూప్ 1 మెయిన్స్ కూడా ఉపయోగించుకోవాలి. ఇక్కడ చాయిస్ క్వశ్చన్స్ లేవు. చాలామంది ఆ పుస్తకం తీసుకొని చదివితే 100 పేజీలలో ఉంటుంది, 150 పేజీలు. ఇక్కడ నువ్వు రాసేది గ్రూప్ 1 మెయిన్స్, ఓకేనా? కాబట్టి నీ సొంత ఆలోచనలు ఉండాలి. ఒక మంచి గ్రంథాన్ని ఎంచుకొని అందులో నీకు ఏమి కావాలో, ఎలా కావాలో, ఎలా ప్రొవైడ్ చేసుకోవాలో నువ్వు నిర్ణయించుకోవాలి తప్ప కానీ ఎవడో రాసింది తీసుకొని వచ్చి నువ్వు ప్రిపేర్ అయితే నీకు ఏమి రాదు, ఓకేనా? అది 150 పేజీలు ఉంటాయి. కాబట్టి నేను ఏమంటున్నానంటే మనం ఈ పుస్తకాన్ని చాలా పుస్తకాల ఆధారంగా, ముఖ్యంగా తెలుగు అకాడమీ పుస్తకము, తెలుగు అకాడమీ పుస్తకం మొత్తం ఇక్కడ ఉంటుంది. తెలుగు అకాడమీ పుస్తకం కొనాల్సిన అవసరం కూడా లేదు. అంతేకాకుండా చాలా మంచి మంచి పుస్తకాల ఆధారంగా పుస్తకాన్ని రిలీజ్ చేశాం కాబట్టి చాలామంది అభ్యర్థుల చేతిలో ఈ పుస్తకం ఉంటుంది. దీంతో పాటు మీకు వీలైతే సలాం హైదరాబాద్ అనే పుస్తకం చదవండి. ఎందుకంటే మీకు ఆ పుస్తకం ఒకసారి చదవడం వల్ల ఏమవుతుందంటే హైదరాబాద్పై ఒక మంచి ప్రేమ, ఒక అభిమానం ఏర్పడుతుంది. రాసే విధానంలో కొన్ని పదాల కలయిక అనేది చాలా అద్భుతంగా వస్తుంది. కాబట్టి సలాం హైదరాబాద్ చదవండి, పరావస్తు లోకేశ్వర్ రచించిన పుస్తకం చదవండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీలైతే తారీఖులో తెలంగాణ పుస్తకం కూడా చదవండి. ఏది దీనికి సంబంధించి తెలంగాణ మూవ్మెంట్ Group 2 చదివినా, నువ్వు గ్రూప్ 1 మెయిన్స్ చదివినా ఈ పుస్తకమే చదవాలి. అనవసరంగా చెత్త చెత్త పుస్తకాలు తీసుకొని మార్కెట్లో ఆగం కాకండి, ఓకేనా? ఈ రెండు పుస్తకాలు చదవండి, మెయిన్స్కి పనిచేస్తుంది. ఎందుకంటే ఈ యొక్క పుస్తకం వెనకాల మనము దాదాపుగా 150 ప్రశ్నల పైన ఇచ్చినాం. ఏది గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి అంటే సెక్షన్ వైజ్ ఇచ్చాము. అవి మాత్రమే ఎగ్జామ్లో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే పేపర్ని కనీసం ఈ పుస్తకాన్ని 2 సంవత్సరాలు పెట్టుకొని రాశాం కాబట్టి ఆ యొక్క అనాలిసిస్ నాకు తెలుసు కాబట్టి వెనకాల ఇచ్చాను కాబట్టి తీసుకొని చదవండి, ఓకేనా? ఇది తీసుకోండి. అలాగే మనకు సంబంధించి ఇండియన్ హిస్టరీకి సంబంధించి కూడా మన పుస్తకం రిలీజ్ చేశాము. ఈ పుస్తకం వచ్చేసి ఆల్ ఇండియా లెవెల్లో ఉంటుంది. వాస్తవం చెప్పాలంటే తెలుగు మీడియంలోనే ఆల్ ఇండియా లెవెల్లో ఉంటుంది. నువ్వు ఎవ్వరి పుస్తకాన్ని తీసుకో, మార్కెట్లో ఎవరి పుస్తకాన్ని తీసుకో, ఈ పుస్తకాన్ని పెట్టుకొని గ్రూప్ 1కి సంబంధించి అలాగే గ్రూప్ 2కి సంబంధించి పుస్తకం పెట్టుకుంటే ఇంతవరకు ఇందులో నుండి ఒక బిట్టు కూడా మిస్ కాలేదు ఇప్పటివరకు. వాస్తవం చెప్పాలంటే ఈ పుస్తకం తీసుకొని చూసుకుంటే నీకు అర్థమవుతుంది. అంతేకాకుండా మరి ఆల్ ఇండియా లెవెల్లో ఎందుకుంటుంది సార్ అని చెప్తున్నాం అంటే ప్రతి లెసన్కి వెనకాల మనం గ్రూప్ 1కి సంబంధించిన బిట్స్ ఇచ్చి అంటే క్వశ్చన్స్ ఇచ్చాము. ఆ క్వశ్చన్స్ గతంలో జరిగిన ఎగ్జామ్ క్వశ్చన్స్ ఉన్నాయి చూసినా అవన్నీ ఇచ్చినాం. అవన్నీ కూడా ఈ పుస్తకంలో కవర్ చేసాం, అంటే మ్యాటర్లు కవర్ చేసాం. ఉదాహరణకు సింధు నాగరికత అంతరించడానికి గల కారణాలు గురించి పేర్కొనండి. అంతేకాకుండా సింధు నాగరికత ఆవిర్భావ సిద్ధాంతాల గురించి అంటే వివరంగా రాయండి. ఇట్లా అంతేకాకుండా సింధు నాగరికత పట్టణ నాగరికత గురించి వివరించండి. ఇవన్నీ కూడా వెనకాల ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి బౌద్ధ మతము జైన మతం మధ్య పోలికలను వివరించండి.
జైనము బౌద్ధ మతం అంతరించిపోవడానికి గల కారణాలు ఏమిటి, అవన్నీ కూడా ఈ పుస్తకంలో మ్యాటర్లో ఇచ్చాము. ప్లస్ వెనకాల బిట్ బ్యాంక్లో ఇచ్చాము. వెనకాల ప్రతి లెసన్కి క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. దీనివల్ల అభ్యర్థి యొక్క ఆలోచన విధానం మారిపోతుంది. కాబట్టి ఈ రెండు పుస్తకాలు తీసుకోండి. తెలంగాణకి సంబంధించి ఈ పుస్తకాన్ని మించిన పుస్తకం మార్కెట్లో లేదు. ఈ పుస్తకాన్ని మించిన మార్కెట్లో తెలంగాణ చరిత్ర సంస్కృతికి సంబంధించి ఈ పుస్తకాన్ని మించిన బుక్ మార్కెట్లో లేదు. కల్చర్ అంటే మీకు తెలుసు, అందరి దగ్గర ఉంటుంది, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పుస్తకాన్ని చాలా అద్భుతంగా రాశాము. ఈ పుస్తకం మెయిన్స్కి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు పుస్తకాలు తీసుకోండి. ఎకానమీకి సంబంధించి కూడా ఎకానమీ మనం ఏం చేస్తున్నామంటే Group 2 అండ్ గ్రూప్ 1కి రాయడం. నా పుస్తకాలు ఎట్లుంటాయంటే నా కోసం రాసుకున్న పుస్తకాలు. నా కోసం రాసుకున్న పుస్తకాలు అంటే నేను గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నా కాబట్టి కావాలి కాబట్టి నా కోసం రాసుకున్న పుస్తకాలు ఇవన్నీ. వాస్తవం చెప్పాలంటే అవన్నీ మీకు మార్కెట్లో Group 2 కోసమో దేనికోసమో ఇట్లా నేను విడిగా ఇవ్వడం జరిగింది. నేనేం చేస్తా అంటే ప్రిపేర్ అయ్యేటప్పుడు ఉదాహరణకి అది ఏ క్వశ్చన్ అని ఇవ్వని, ఉదాహరణకి ఏ క్వశ్చన్ అని ఇవ్వని, తెలంగాణ చరిత్రలో ఏ క్వశ్చన్ ఇవ్వని, ఇంగ్లీష్లో ఏ క్వశ్చన్ అని ఇవ్వని, కానీ దీనికి తగ్గట్టు నేను ముందు ప్రిపేర్ అవుతా కాబట్టి ఆ ఇంట్రడక్షన్ ఏం రాయాలి, ముగింపు ఏం రాయాలి అది మాత్రం నాకు తెలుసు కాబట్టి నాకు ఇబ్బంది ఏం లేదు. కాబట్టి నేను ఏమంటాను, ఈ పుస్తకాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఉదాహరణకి ఎక్కడ తీసుకో, కాకతీయులు తీసుకోండి, ఇక్ష్వాకులు తీసుకోండి, శాతవాహనులు తీసుకోండి, వారి కాలం నాటి మత పరిస్థితులు వివరించండి అన్నప్పుడు మీరు వాళ్ళ గురించి ప్రత్యేకత ఫస్ట్ రాయాలి, తర్వాత ముగింపు ఇవ్వగలగాలి, తర్వాత బాడీలో ఏమి రాసినా ఏమి కాదు. వాస్తవం చెప్పాలంటే ఇలా ఉన్నటువంటి కంటెంట్ అనేది చాలా అద్భుతంగా రాసాం కాబట్టి మూడు పుస్తకాలు తీసుకోండి. అంతేకాకుండా జాగ్రఫీ కూడా మనం పుస్తకం రిలీజ్ చేసాం, అది కూడా వీలైతే తీసుకోండి, అది కూడా మైండ్స్కి పనిచేస్తుంది. తర్వాత ఇంకేమి సోషల్కి సంబంధించి శ్రవణ్ సార్ బుక్ బాగానే ఉంటుంది, మెయిన్స్కి బాగుంటుంది, మెయిన్స్కి మాత్రమే బాగుంటుంది. ఆ పుస్తకం వీలైతే తీసుకోండి, ఓకేనా. దానికి సంబంధించి ఇవి అన్నట్టు సమాచారం ఈ వీడియోకి సంబంధించి. కాబట్టి వీలైతే ముఖ్యంగా మీ యొక్క టైంని ఒక పర్ఫెక్ట్గా ఉపయోగించుకోండి. గ్రూప్ 2కి సంబంధించి కూడా వీడియో చేస్తాను ఎలా ప్రిపేర్ కావాలి, ఎందుకంటే ఎగ్జామ్ కనీసం 56 రోజులు మాత్రమే ఉంది. హెల్త్ కొంచెం సెట్ అవుతుంది కాబట్టి అన్ని వీడియోస్ వస్తాయి రేపటి నుంచి. కాబట్టి అభ్యర్థులు అర్థం చేసుకోండి. కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 65+ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైతే బార్డర్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ చేయాల్సిన బాధ్యత ఏంటంటే ముందు మీరు తెలంగాణ మూమెంట్ ఎకానమీతో స్టార్ట్ చేయండి. ఈ రెండు కూడా పుస్తకాలను మీరు జస్ట్ 15-16 రోజులలో అయిపోగొట్టుకున్నట్టు ప్రిపేర్ కావాలి. అలా అయితేనే నీకు తర్వాత 30 డేస్ ఉంటుంది, ఏది 30 డేస్ 40 డేస్ ఉంటుంది, ఏది మనకు గ్రూప్ 2కి సంబంధించి. కాబట్టి సిన్సియర్గా అయిపోగొట్టుకోగలగాలి. నువ్వు ఎట్లయితే గ్రూప్ 1 ఫిలిమ్స్ ముందు నువ్వు ఎట్లయితే కఠినంగా నిర్ణయాలు తీసుకొని ఫోన్లకు దూరంగా ఉన్నావో, సొసైటీకి దూరంగా ఉన్నావో, అలాగనే నీ యొక్క టైంని నీ యొక్క కంట్రోల్లో పెట్టుకోగలగాలి. కంట్రోల్లో పెట్టుకోగలగాలంటే నీ టైం నువ్వు ఎప్పటికీ కంట్రోల్లో ఉంచుకోగలిగితేనే సక్సెస్ రేట్ అంత అద్భుతంగా ఉంటుంది మిత్రులారా, ఓకేనా. రైట్, మరి ఆల్ the best.